తమ్ముడురా దరువు వెళ్ళన్నా సందీప్ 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 ప్రసాద్ ప్రసాద్ ఎందుకంటే వేదిక మీద అందరికీ ఒకేసారి వేదిక మీద అందరికి సరిపోయేంత టైం దొరకకపోవచ్చు గణేష్ అన్న నమస్తే సందీప్ నాడుసాద్ సందీప్ మురళి అన్న రండి ఒకేసారి సార్ రండి అటు పెద్దలున్నారు ట్రెండ్ అన్న పర్లేదు పాపం వాళ్ళు ఎవరు అవుతారు గద్దరన్న వర్ధంతి సభ కోసం నలుమూలల నుంచి ఇక్కడ దాకా వచ్చిన మీ అందరికీ పేరు పేరున గద్దరన్న తరపున గద్దరన్న కుటుంబం తరఫున కళాకారుల కుటుంబం తరపున తల వంచి నమస్కరిస్తున్నా జోహార్ గద్దరణ అన్న ఏంది ప్రాంగణంలో కూర్చున్న జోహార్ ఎవరు చెప్తున్నారు పిడికి చెప్పాల్సింది ఒకసారి జోహార్ గద్దరన్న జోహార్ జోహార్ గద్దరన్న గద్దరన్నను తయారు చేసుకున్నది సమాజం గద్దరన్నను పెంచుకున్నది సమాజం గద్దరన్నను పంచుకున్నది కూడా సమాజం గద్దరన్న ఈరోజు గద్దరన్న మనల్ని ఎవరిని కూడా వదిలిపెట్టి పోలేదు సముద్రాలు ఆయన లోపల ఉన్న చైతన్యాన్ని తీసుకున్నాయి ఆకాశం తన ముందు చూపును తీసుకున్నది అట్లా అడవి అగ్గి తన ఆత్మను ఆలింగనం చేసుకున్నది భూమి తన లోపల కలుపుకున్నది గద్దరన్నను భూమి తనలోపల గద్దరన్నను ఎందుకు కలుపుకున్నది అంటే ఈ భూమి మీద తను బతికినంత కాలం ఆయన పోరాడినంత కాలం ఆకలితో అలమటించే జాతి కోసం వెనుకబడ్డ జాతి కోసం ఎక్కడైతే అణిచివేయబడ్డమో అణచివేతకు వ్యతిరేకంగా పోరాడింది కాబట్టి ఆ అణిచివేత కోరుకున్నది సమాన హక్కుల్ని ఆ అనిచివేత కోరుకున్నది అందరి ఆకలి తీర్చాలని కోరుకున్నది కాబట్టి ఈ భూమి గద్దర తల లోపల కలుపుకున్నది అందరికి తిరిగి ఈ రోజు మనం అందుకుంటున్న పంట లోపల గద్దరన్న పెట్టి అందించడానికే ఈ భూమి కలుపుకున్నది అని ఇక్కడ ఉన్న కవులు గాయకులు అంత వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన విధంగా పాట రాయడం జరిగింది పాట కోటి అన్న పాడదాం గద్దరన్న అందరి వాడు చాలా పెద్ద మనసు అందరం ఉండాల్సిందే తప్పది భూమి ఉన్నంత వరకు వినిపించే శబ్దం చేసిన యుద్ధం అరగాలి వీచినంత మేర అనా వాయిద్య సాకారం ఏది వద్దు ప్రశాంతంగా ఉండండి భూమి ఉన్నంత వరకు వినిపించే శబ్దం గదరన్నా చేసిన యుద్ధం గాలి వీచినంత మేర ప్రవహించే పాఠం నీ అడుగు ఆగిపోయినప్పుడు ఏరుకున్నదే నీ అడుగు ఆగిపోయినప్పుడు ఏరుకున్నదే మలి గొంతు మూగబోయినప్పుడు పొదుగుకున్నదే అడవి నీ గొంతు మూగబోయినప్పుడు పొదుగుకున్నదే అడవి నీ చూపు నిలిచినంతలోనే నింపుకున్నదే నింగి నీ చూపు నిలిచినంతలోనే నింపుకున్నదే నింగి నీ ఆలోచనలు వంచుకున్నయ సముద్రాలు లొంగి నీ ఆలోచనలు పంచుకున్నయ సముద్రాలు లొంగి ఆ మన్ను తన కలుపుకున్నదే గద్ద మన్ను తనల కలుపుకున్నదే గద్దారంగా నిన్ను ప్రతి ఇంటికి పండగ పంచడానికే భూమి మీ ఉన్నంత వరకు వినిపించే శబ్దం గద్దరన్నా చేసిన యుద్ధం మేర ప్రవహించే పాఠం గద్దరన్నా నీ కంఠం గద్దరన్నా నీ కంఠం గదరన్నా నిదరన్నా నింఠం జోహార్ గదరన్నా జోహార్ జోహార్ What will